Chandraprabhavati అనే ఔష ఆయుర్వేదిక తయారీ. దీనిలో చంద్ర అంటే చంద్రుడు, ప్రభ అంటే ప్రకాశం. ఇందులో ముప్పై ఏడు పదార్థాలు ఉంటాయి. చంద్రప్రభావతి వివిధ మాత్రలు మూత్ర సంబంధిత సమస్యలు నిర్వహించడంలో ఉపయోగపడుతుంది. ఇది విష పదార్థాలను ఏర్పడకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. మూత్ర ప్రవాహాన్ని పెంచడం ద్వారా మూత్రం ద్వారా వాటిని తొలగిస్తుంది. దాని మూత్ర విసర్జన చర్య కారణంగా మూత్రం ఉత్పత్తి పెంచడం ద్వారా మూత్రపిండాల్లోని రాళ్ళను తొలగించడానికి కూడా ఇది సహాయపడుతుంది. లైంగిక కార్యకలాపాలు సహాయంలో అంగస్తంభనను నిర్వహించడానికి సహాయపడటం వలన దాని కామోద్దీపనం లక్షణం కారణంగా అంగస్తంభన పనిచేయకపోవడాన్ని నిర్వహించడానికి చంద్రప్రభావతి కూడా ఉపయోగించవచ్చు. చంద్రప్రభావతిని పాలు లేదా నీటితో కలిపి మింగడం వల్ల దాని యాంటీ డయాబెటిక్ చర్య కారణంగా ఇన్సులిన్ స్రావాన్ని పెంచడం ద్వారా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నిర్వహించడంలో సహాయపడుతుంది. ఆయుర్వేదిక్ ప్రకారం చంద్రప్రభావతి ఆమ్లత్వం, అజీర్ణం వంటి జీర్ణ సంబంధిత సమస్యలను మెరుగుపరుస్తు మెరుగుపరుస్తుంది. ఇది బలాన్ని పెంచడానికి సహాయపడే బాల్యం, బలం, ఉష్ణం, కామోద్దీపనం మరియు రసాయన పునరుజ్జీవన లక్షణాలను కలిగి ఉంటుందని కూడా తెలుసు. ముఖ్యంగా ఇది మూత్ర సమస్యల మూత్ర సంబంధిత సమస్యలకు బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మూత్ర సమస్యలకు సంబంధించి విష పదార్థాలను సహాయప ఏర్పడకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. మూత్ర ప్రవాహాన్ని పెంచడం ద్వారా మూత్ర ఇన్ఫెక్షన్ను నివారించడంలో చంద్రప్రభావతి, బైద్యనాథ్ చంద్రప్రభావతి is ఎక్సలెంట్గా పనిచేస్తుంది. Baidyanath Chandraprabhavati Chandraprabhavati useful in urine problem. Urine problem ఉన్న ఎవరైనా ఉదయం సాయంత్రం రెండు రెండు ట్యాబ్లెట్స్ వాడితే మూత్ర సంబంధిత వ్యాధులు మొత్తం నయమయ్యే అవకాశం ఉందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. Chandraprabhavati is a excellent medicine.